Hello, welcome back to my channel Shivaganga food and Ayurveda vlogs అండి. ఈరోజు బెండకాయ పులుసు అన్నది ఎలా తయారు చేస్తారన్నది మీకు చూపించాలనుకున్నాను. చూడండి, ఇవి ఒక ఆరు పెద్ద బెండకాయలండి, ముక్కలు కోసుకున్నా. ఈ ముక్కలు ఇలా పెద్దగా కోసుకోవాలండి, పులుసుకి చిన్నగా కోసుకోవద్దు. ఇవి ఒక నాలుగు పచ్చిమిర్చి కోసానండి, ఇందులో సగం వేస్తున్నాను, సరిపోతాయండి. మళ్ళీ కాసిని ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ వేసేసినాం కదండి. కాస్త కరివేపాకు, టీ స్పూన్కి కొంచెం తక్కువగా సాల్టు, ఇది టీ స్పూన్కి చిన్నదండి, చిన్న టీ స్పూను. దాంట్లో అర చెంచా పసుపు వేసిన, ఒక టీ స్పూన్ కారం సరిపోద్దండి. ఇప్పుడు ఇవి ముక్క మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలండి. పోసేసి ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టేద్దాం. ఇలా అన్నీ కలుపుకొని మనము ఈ ఉల్లిగడ్డ ఈ ముక్క ఉడికేంత వరకు మనం ఉడకబెట్టుకోవాలండి. ఉడుకుతుందండి బెండకాయ, ఇంకా ముక్క ఉడకలేదు. ఈ లోపల మీకు ఒకటి చూపిస్తాను. కరివేపాకు అండి. కరివేపాకు మనకి అందుబాటులో దొరకదు ఎప్పుడు కూడా మనకి. అందుకని కరివేపాకు కొంచెం ఎక్కువ వండుకొని దాన్ని కడిగి శుభ్రంగా ఒక బట్ట మీద ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకొని ఇలా గలగల గలగల అయినప్పుడు మనం ఒక బాక్స్లో పోసుకొని బాక్స్లో పోసుకొని నిలువ పెట్టుకోవాలి. చూసారండి, ఎంత గలగల ఉంటుందంటే అంత గలగల ఉంటుంది అనమాట. ఇది ఇది మీకు చూపించాలనుకున్నానండి. మీరు కూడా కరివేపాకు ఇలా తయారు చేసుకొని పెట్టుకోండి. ఎమర్జెన్సీలో మీకు బయటకు పరిగెత్తాల్సిన అవసరం ఉండదు. ఈ కరివేపాకుని మీరు వాడుకోవచ్చు ఇలాంటి కరివేపాకు తయారుగా ఉంటే. పులుసులోకి ఒక నిమ్మకాయ అంత చింతపండుని నానబెట్టుకున్నానండి. దీన్ని రసం తీసుకొని రెడీ పెట్టుకోవాలి. బెండకాయ ముక్క చక్కగా ఉడికిందండి. ఉల్లిగడ్డలు బెండకాయ ముక్క అన్నీ. ఇప్పుడు మనం కలిపి రెడీ పెట్టుకున్న పులుసుని పోసేద్దాం. దీంట్లోకి కాస్త బెల్లం ముక్కేసుకోవాలండి. బెండకాయ పులుసు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని తాలింపు వేసుకోవాలి. పులుసుని ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుందాం. ఆయిల్ కొద్దిగానే వేసుకోవాలండి, పులుసు కాబట్టి కొంచెం తక్కువనే పడుతుంది. తాలింపులలోకి జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయ, ఎండుమిర్చి.
ఇప్పుడు కాస్త కరివేపాకు వేసుకున్నాను. బెండకాయ పులుసు రెడీ అయిపోయిందండి. వేడివేడి అన్నంలో పోసుకొని తినాలండి దీన్ని. చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుందండి బెండకాయ పులుసు. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి మరి, బాయ్.